Srikakulam జిల్లా Tekkali నియోజకవర్గంలో YSRCP చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసన రచ్చబండకు ప్రజలు ఆదరణ ఓర్చుకోలేక మంత్రి అచ్చెన్నాయుడు దాడులకు ప్రోత్సహిస్తున్నారని వైసీపీ ఇన్ఛార్జ్ Perada Tilak ఆరోపించారు. అధికార మదంతో పోలీసులు అడ్డుపెట్టి దాడులను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. తమపై కేసులు పెట్టినా వెనక్కి తగ్గబోమన్నారు. Jagan Mohan Reddy హయాంలో Santabommali లో 500 కోట్లు, Moolapeta Court కు 4600 కోట్లు, కాపు గోదాయవలసలో అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. అచ్చెన్నాయుడు 40 ఏళ్ల హయాంలో శాశ్వత పథకం ఏది చేయలేదని సవాల్ విసిరారు.
ప్రతి నెల 6 లక్షల రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు సుమారు 3 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు పెన్షన్ రూపంలో అందించిన చరిత్ర మాది, మా ప్రభుత్వాన్ని. అక్కడున్న స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు. మరి 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు గెలిచిన గ్రామం జగనన్న ఆశీస్సులతో ఈరోజు మేము స్థానిక సర్పంచ్గా, ఎంపీటీసీగా గెలిచామని, మాకు గౌరవం ఈ గ్రామంలో ప్రజలు ఇచ్చారని, ప్రజలకు సేవ చేసే బహుత్తరమైన అవకాశం నాకు దక్కిందని సర్పంచ్ ప్రతినిధిగా జనార్దన్ గారు అక్కడ మాట్లాడుతుంటే దానికే మీరు దాడి చేయడానికి వస్తారు. ఆయన చేసే సేవలు మీరు ఒకసారి చూసుకోండి. ఈవేళ ఆ గ్రామంలో సొంత నిధులతో శివాలయానికి రోడ్డు వేసింది అతను సొంత నిధులతో వేయటం జరిగింది. 2 లక్షల రూపాయలతో శివాలయం అంగ కృష్ణమూర్తి ఇంటి నుంచి శివాలయం వరకు 2 లక్షల రూపాయలతోనే అతను సొంత నిధులతో రోడ్డు వేయడం జరిగింది. మరో రోడ్డు మీరు చూసుకోండి, శారదా కాలనీ నుండి మెయిన్ రోడ్డు వరకు సొంత డబ్బులతో 4 లక్షల రూపాయలు సొంత డబ్బులతో జనార్దన్ గారు సర్పంచ్గా, ఎంపీటీసీగా మా కుటుంబానికి ప్రజల అవకాశం ఇచ్చారు, ఆదరించారు, గౌరవించారు. మా జగనన్న ఆశీస్సులతో నేను ఈ గౌరవాన్ని పొందాను.